డెవలప్మెంట్ అంటే చంద్రబాబు, చంద్రబాబు అంటే డెవలప్మెంట్ అని అన్నారు మంత్రి టీజీ భరత్. సీఎం చంద్రబాబు ఆధ్వర్యంలో ఏపీ అభివృద్ధి పథంలో ముందుకెళ్తుందని పేర్కొన్నారాయన. కర్నూలు వన్ డిపోలో నాలుగు కొత్త ఆర్టీసీ బస్సులను పాణ్యం ఎమ్మెల్యే గౌరీ చరితారెడ్డితో కలిసి జెండా ఊపి ప్రారంభించారు భరత్. అనంతరం బస్సును నడిపారు. ఆర్టీసీ సమస్యలను ఎన్డీఏ ప్రభుత్వం పరిష్కరిస్తుందని హామీ ఇచ్చారు మంత్రి భరత్.
అంటే డెవలప్మెంట్, డెవలప్మెంట్ అంటే చంద్రబాబు గారు. అందుకనే మనం లెస్ దెన్ వన్ మంత్లో దాదాపు తొమ్మిది బస్సులు ఇక్కడ ప్రారంభం చేయడం జరిగింది. ఈరోజు కూడా ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ బస్సులు ఏదో ఎమిగ్నూర్కి, తర్వాత హైదరాబాద్కి, ఆదోని అండ్ మంత్రాలయం, శ్రీశైలం, సారీ శ్రీశైలంకి రూట్స్ ఆర్ఎం గారు ఎక్కడైతే రష్ ఉందో అక్కడ ప్లాన్ చేసి చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇప్పుడు ఉండే ప్రభుత్వం మా తెలుగుదేశం ప్రభుత్వం ఖచ్చితంగా, అంటే ఎన్డీఏతో ఉండే ప్రభుత్వం ఖచ్చితంగా ఏమైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా డిస్కస్ చేసి సార్ట్అవుట్ చేసే దాంట్లోనే ఉంటాం. కాబట్టి మాదంతా పాజిటివ్ ఉంటుంది, డెవలప్మెంట్లో ఆలోచనలో ఉంటుంది. కాబట్టి మా ప్రభుత్వంకి ఎప్పుడు కూడా ప్రజలు కూడా ఆశీర్వాదం ఉండాలన్నదే కోరుకుంటున్నా.